మెదక్ జిల్లా నర్సాపూర్లో పోలీసులు పెద్ద ఎత్తున కార్డన్ సెర్చ్ నిర్వహించారు. నర్సాపూర్ పట్టణంలోని చైతన్యపురి కాలనీలో బుధవారం ఉదయం ఆరు గంటల నుండి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. తూప్రాన్ డీఎస్పీ నరేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమంలో నర్సాపూర్ సీఐ జాన్ రెడ్డి, రామన్పేట సీఐ వెంకట రాజాగౌడ్తో పాటు పెద్ద ఎత్తున పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ కనెక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాలనీలో సరియైన పత్రాలు లేని యాభై ఏడు బైకులు, ఏడు ఆటోలను సీజ్ చేసినట్లు పోలీసులు ప్రకటించారు. ఈ సందర్భంగా కాలనీలోని యువకులకు డీఎస్పీ నరేందర్ గౌడ్ పలు విషయాల పట్ల అవగాహన కల్పించారు. కాలనీలో అనుమానాస్పద వ్యక్తులు, అపరిచిత వ్యక్తులు సంచరిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ముఖ్యంగా నేరాల కట్టడి కోసం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందుకు ప్రజలు సహకరించాలని సూచించారు. తూప్రాన్ సర్కిల్ పరిధిలో పెద్ద ఎత్తున కార్డన్ సెర్చ్ కార్యక్రమాలు కొనసాగుతాయని ప్రకటించారు. ప్రతి ఒక్కరూ కూడా చట్ట ప్రకారం నడుచుకోవాలని సూచించారు.
ఇన్ఫర్మేషన్ ఎవరైనా క్రిమినల్స్ గిట్ల మీ దగ్గర ఎవరైనా ఉంటే, ఎవరైనా బయట వచ్చిన వాడి మీద వాడి మీద అనుమానాస్పదంగా వాడు ఏమైనా మూమెంట్ ఏమైనా చేస్తే, ఎందుకంటే చాలామంది కిరాయిలు కూడా ఇస్తారు మీకు. ఇక్కడ ఓనర్స్ ఎవరున్నారు, వాడి ముఖం తెలియదు, వాడు ఎక్కడి నుంచి వచ్చిండో తెలియదు, వాని బ్యాక్గ్రౌండ్ తెలియదు, తెలియకుండా కూడా ఇచ్చేస్తారు. మీరు క్లియర్గా ఎవరికైనా కిరాయిలకు ఇచ్చేస్తే వాళ్ళ ఆధార్ కార్డులు, మిగతా ఈ ఫోన్ నెంబర్లు అవన్నీ కూడా ఒక కాపీ మీ దగ్గర పెట్టుకోవాలా. మీ ఫోన్లో ఫోటోలు కూడా పెట్టుకోవాలా. ఇంటికి ఎవడొచ్చిపోతున్నాడు, ఎవడు పోతున్నాడో చూసుకోవాలా. మీరు కూడా ఏం చేయాలంటే మీ పిల్లలు కూడా ఏం చేస్తున్నారు, మీ ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరైనా దోస్తులను తీసుకొస్తున్నా, వాడు ఎట్లాంటి వాడు, ఏం చేస్తున్నాడు. బైకులు చాలామంది కొన్నారు.